అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. కాలం నేను చాలాసార్లు చెప్పిన గతంలో, నీకంటే నాకంటే మనందరికంటే చాలా బలమైనది కాలం. ఇది ఒక మనిషిని ఒక మనిషినే కాదు, ఒక వ్యవస్థని, ఆ వ్యవస్థలో ఉన్న అవస్థల్ని, ఇన్ఫ్యాక్ట్ ప్రపంచాన్ని కూడా తలకిందులు చేయగలదు. తిమ్మిని బొమ్మిని చేయగలదు, బొమ్మని తిమ్మిని చేయగలదు. కాలం కోసం ఎదురు చూడడం తప్పితే ఏ మనిషి ఎగిరెగిరి పడకూడదు. ఈరోజు పవర్ నా చేతిలో ఉంది, రేపు ఇంకోటి చేతిలో ఉంటుంది, ఇంకో ఎల్లుండి ఇంకోటి చేతిలోకి వెళ్తుంది, ఇట్లా మారుతా పోతుంది. ఆ మారడానికి మధ్యలో ఉండే గ్యాప్నే నేను కాలం అని సంబోధిస్తాను. అయితే ఈ కాలాన్ని అంచనా వెయ్యలేక ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఎలక్షన్లో ఒక నూట యాభై ఒక సీట్లు ఒకసారి వైసీపీకి వచ్చినాయి అన్న ఆనందంతో, అత్యుత్సాహంతో కొంతమంది వైసీపీ అనే పేరును అడ్డం పెట్టుకొని వాళ్ళేదో కొద్దిగా ఫేమ్ వస్తుందో, లేకపోతే లబ్ధి జరుగుతుందో, ఏదో మీడియాలో మన ముఖం కనపడుతుందో, ఎవడైతే ఓడిపోయిండో వాని మీద విమర్శలు చేస్తూ గెలిచినోడిని మెప్పు పొందుతూ ఇలా సర్వే అవుదాం మనకు అని చెప్పి ఏదో చిన్న చితక దందాలు సెటిల్మెంట్లు చేసుకుంటూ లైఫ్ని లీడ్ చేయొచ్చు హ్యాపీగా అని చెప్పి వాళ్ళ కాల నిడివి ఐదు సంవత్సరాలని మర్చిపోయి ఇదేదో శాశ్వతంగా ఎప్పటికీ మన జగన్మోహన్ రెడ్డి గారే పవర్లో ఉంటాడని చెప్పి కొంతమంది బాగా ఎగరడం మనం చూసినాం. అందులో మరి ముఖ్యంగా BorugaddaAnilkumar. నేను ఈ యదవ పేరును అసలు ప్రస్తావించొద్దనే అనుకున్నాను, కానీ వీడు చేసిన అతి కుటుంబాల్ని టార్గెట్ చేయడం, భార్యల గురించి పదే పదే ప్రస్తావించడం, పిల్లల్ని మెన్షన్ చేస్తూ మాట్లాడడం, PawanKalyan పర్సనల్ లైఫ్ని మరీ ముఖ్యంగా ఎంతసేపు వాని కాన్సన్ట్రేషన్ అంతా పొలిటికల్గా PawanKalyan ఈ ప్రకారంగా వెళ్తున్నాడు, ఇది రాంగ్ వే, ఇది రాంగ్ వే అని చెప్పడం మానేసి డైరెక్ట్గా పెళ్ళాలు, పెళ్ళిళ్ళు, పిల్లలు ఏ కామెంట్లు వాడికి. ఆడు ఈరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, నేను PawanKalyan గారి పిల్లల్ని నేను ఏమనలేదు, ఆయన పిల్లల గురించి నేను ఎక్కడ ప్రస్తావించలేదు, అది మార్ఫింగ్ చేసిల్లు, అది కళ్యాణ్ దిలీప్ సుంకర్ అనే ఒక అడ్వకేట్ చేసిన వీడియో తప్పితే, అది మార్ఫింగ్ తప్పితే నా నోటి వెంట నేను మాట్లాడిన మాటలు కాదని చెప్పి వాడు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే దాంతోపాటుగా గేమ్ చేంజర్ PawanKalyan, ఈ కూటమి నిలబడ్డానికి కారణం PawanKalyan. సో ఎన్డీఏ కూటమిని నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్న, ఆంధ్రప్రదేశ్లో నా అక్క చెల్లెలకు మంచి జరగాలని చెప్పి కోరుకుంటున్నా అని వాడు పవన్ కళ్యాణ్కి ఎలివేషన్ ఇచ్చినట్టు ఒక రెండు పదాలు చెప్పగానే దాన్ని ఎడిటింగ్ చేసి అది స్టేటస్లు పెట్టి కొంతమంది ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. అంటే గతాన్ని మర్చిపోయి ప్రస్తుతం వాడు మాట్లాడిన మాటల్ని హైలైట్ చేసుకుంటూ ఇదే ఆనందం, ఇదే విక్టరీ అని అందరూ ఎగిరిపడతా ఉన్నారు. కానీ నాకైతే వాడు గతంలో చేసిన ప్రతి కామెంట్ ఇక్కడ గుండెల్లో ఎట్లా ఉందంటే అది ఒకానొక టైంలో పవర్లో వాడుని వీడుని ఎవడైనా ఉన్ని కానీ ఈ లంజోడికి ఎట్లయితే అట్లయింది, ఎందాకైతే అందాకైంది, వాడిని చంపడమా లేకపోతే చావడమా ఏదన్నా ఒకటి చేయాలని చెప్పి అదే గుంటూరు నుంచి లంజోడికి అడ్రస్తో సహా తెలుసు నాకు. నా గుంటూరు నుంచి సీనన్న అని చెప్పి మన కాపు కమ్యూనిటీకి సంబంధించిన అన్న ఉన్నారు అక్కడే. ఆయన పదే పదే నాకు కొన్నిసార్లు ఫోన్ చేసిండు, తమ్ముడు ఈ లంజోడికి ఎక్కడ ఉంటుందో నాకు తెలుసు, వీని అడ్రస్ నాకు తెలుసు, వెళ్దాం రా, నువ్వు రా తమ్ముడు నేను చూసుకుంటా అని చెప్పి ఆ అన్న ఆ అడ్రస్ని చూపిస్తే తమ్ముడు అని చెప్పి చాలాసార్లు నాకు కాల్ చేసిండు. కానీ దానివల్ల మెగా కుటుంబానికి ఎక్కడ మచ్చ వస్తుందో, అధికారం రాకముందే మనం ఇలా దాడులకు తెగబడినట్టు మనల్ని మీడియా వ్యవస్థలన్నీ వాళ్ళ చేతిలోనే ఉన్నాయి కదా, ఏం జరిగినది మనకే నష్టమేమో అన్న ఒక ఆలోచనతోటి ఎంత ఆవేశం ఉందో అది దాన్ని మొత్తం అణిసిపెట్టుకున్నాం. ఈ లంజోడుకి ఈరోజు వచ్చి నేను మాట్లాడిన దాన్ని మార్ఫింగ్ చేసిన కళ్యాణ్ దిలీప్ సుంకర్ అని చెప్తాడు. ఒకసారి ఈ మాటలు ది ఈయన వాయిస్ని మార్ఫింగ్ చేయడానికి ఈడేమన్నా సీఎం కొడుకా, పిఎం కొడుకా, లేకపోతే ఒక మినిస్టర్ కొడుకా, ఏ లం పుట్టిన నా కొడుకు వీడు అసలు వీడిని మార్ఫింగ్ చేసి మనకు దాంట్లో వదులుతారు ఎవడన్నా? ఒకసారి వీడు ఏం మాట్లాడిండో చూడు.
లోకేష్ గారికి చెప్పా, నీకు కూడా చెప్తున్నా, నీ అమ్మ లంచా కొడక విను. మీరు రెండు వేల నాలుగు దాకా ఆగలరా. ఇంట్లో హ్యాంగర్ కి తగిలించిన సొక్కా వేసుకుని బయటకు వస్తే అన్ని తెగిపోతాయి అన్ని. ఆ తర్వాత నీ పిల్లల్ని, నీ ఇంట్లో ఉన్న నీ పిల్లల్ని ఎతికి మరీ నాలాంటి వాడికి అప్పు చెప్పాలి. దేనికి? అర్థమైందిగా? రా ఒక మొ
ఒక ముడ్డ పుట్టిన లంజోడుకు అయితే రారా అని చెప్పి PawanKalyan అన్నాడు వీ వీడు. ఇది మార్ఫింగ్ అని వీడు మాట్లాడుతాడు. ఇంకొకటి కూడా ఉంది ఇంటర్వ్యూ.
గారికే సవాల్ చేస్తున్నాను. ఈసారి నన్ను ఎవరు అడ్డుకుంటారో, నన్ను ఓడించడానికి అనేక వేల కోట్లు ఖర్చు పెట్టారని కూడా ఆయన మాట్లాడుతున్నారండి.
ఇదైతే మార్ఫింగ్ కాదు కదా, పక్కన నుండి కూడా మార్పు చేస్తారా?
ఏమంటారు?
రేయ్, మా జగనన్న అవసరంలా నా కొడక నీకు. నేను బోరుగా డనిలు చెప్తున్నా, రాసి పెట్టుకో. అసెంబ్లీ గేటు కూడా తాకని నా కొడక నిన్ను. అసెంబ్లీ గేటు కూడా తాక నిన్ను, రాసి పెట్టుకో నా కొడక. రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు ఎమ్మెల్యే గెలిస్తే రాజకీయాలు ఇల్లు పెట్టి వదిలేసి వెళ్ళిపోతా.
నీ రాజకీయ భవిష్యత్తు ఏంది బోరుగడ్డ అనిల్? నీ రాజకీయ జీవితం ఏంది? నీ పొలిటికల్ జర్నీ ఏంటి? నువ్వు రాజకీయాలు బయట వదిలిపెట్టిపోవడం ఏంది? నీలాంటి లంజోడుకుని ఎవడన్నా రాజకీయ పార్టీలో జాయిన్ చేసుకుని ఏదన్నా పదవి ఇస్తాడు అసలు? నీ అమ్మ పోరంబోకు లంజోడక, నువ్వు మాట్లాడితే రిపబ్లికన్ పార్టీ రిపబ్లికన్ పార్టీ పార్టీకి అధ్యక్షుడిని నేను అని చెప్పినావు. అదే పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏ ఈడికి మాకు అసలు ఎలాంటి సంబంధం లేదు అని మాట్లాడే వాళ్ళు. నువ్వేమో ఇంకా నాది ఆ పార్టీ ఆ పార్టీ అని మాట్లాడినావు. ఈడి నా కొడుకు ఇది ఇదైతే మార్ఫింగ్ కాదు కదరా.
నువ్వు రాసి పెట్టుకో నా కొడక. ఇది స్త్రీని గౌరవించలేని నువ్వు, ఒక స్త్రీని వేసే కంటే ఘోరంగా రేపులు చేసి కారవాన్లో అవమానించే నువ్వు, నీకు మహిళా ఓట్ బ్యాంక్ ఎట్టబడుతుంది?
ఎవరిని పడుకోబెట్టి క్యారవాన్లో చేసిండ్రా మరి? నీ ఇంట్లో నీ లాక్కెళ్ళి ఆ క్యారవాన్లో పడేసి మరి ఏమైనా చేసిండా? లేకపోతే వేరే ఎవరినన్నా క్యారవాన్లకు లాక్కెళ్తా అంటే నువ్వు ఫోటో తీసినవా, వీడియో తీసినవా, అక్కడ ఉండి మరి కాపలా కాసినవా? పవన్ కళ్యాణ్కి ఒక క్యారవాన్లోకి ఒక ఆడదాన్ని తీసుకెళ్ళి దానికి రేప్ చేయాల్సినంత కర్మ పట్టిందా? ఆయనకు స్టార్డమ్ తక్కువ, ఆయనకు ఫాలోయింగ్ తక్కువ, ఆయన చిటికేస్తే ఇండస్ట్రీలో ఉన్న ఏ హీరోయిన్ ఒప్పుకోదు చెప్పరా, నువ్వు గుండెల మీద చేసుకొని చెప్పరా. నిజంగా అంత పిచ్చి అంటే ఉంటే ఆయన మూడో కంటికి తెలియకుండా ఎంజాయ్ చేయాల్సిన చోట చేసుకుంటాడు. ఏ నువ్వు మొగోని కాదరా? నీకు మగతనం లేదా? నువ్వు ఎంజాయ్ చేసే దగ్గర నువ్వు చేయవా? పోనీ ఇంకొకటి చేసే దగ్గర ఇంకోటి చేయడా?
ఆంధ్రప్రదేశ్ మహిళలందరికీ ఒక సూటి ప్రశ్న.
అడుగు.
PawanKalyan అనే ఒక రేపిస్ట్ గాడు, ఒక వెధవ దగురుబాచి చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకున్న బినామీ సొమ్ములతో వేరే రాష్ట్రాల నుంచి బాడీ గార్డ్స్ తెచ్చుకొని ఒక లారీని కొని దానికి క్యాబిన్ తయారు చేపించి దాంట్ లోపల ఏసీ పెట్టుకొని మంచి మంచి సోఫా సెట్లు తయారు చేపించుకొని ఆడాలని రేపులు చేసే విధంగా వాడు పరుపుల్ని సెట్ చేపించుకొని ఈ రోజు చంద్రబాబు నాయుడు ముసుగేసుకొని చంద్రబాబు నాయుడు అక్రమంగా సంతానం కలిగిన దత్తపుత్రుడు పేరుతో PawanKalyan మీ ముందుకు వస్తా ఉన్నాడు. అయ్యలారా అమ్మలారా అందరికీ ఒక విషయం చెప్తున్నా.
ఈ లంజోడికి ఎక్కడ కనిపించినా పందిని కోసినట్టు కొయ్యర్రా.
క్యారీ ఇది వారాహి వ్యాను, క్యారీ వ్యాను, దాంట్లో సోఫాలు వేసి, మరి మీ జగనన్నకు కూడా ఒక క్యారీ వ్యాన్ ఉంటుంది, మీ జగనన్నకు కూడా ఒక బస్సు ఉంటుంది, మీ జగనన్నకు కూడా ఒక ఏరోప్లేన్ ఉంటుంది. మరి దాంట్లో ఎవరినన్నా వేసుకుంటానని మీ ఎప్పుడన్నా అన్నమా? ఏదన్నా కామెంట్లు ఇలాంటివి ఏమన్నా చేసినామా? అరే చేతగాని చవట లంజోడక, పొలిటికల్గా కామెంట్ చేయడం చేత కానీ ఒక పోరం బోకు యాబ్ రాసి ఒక బేవర్స్ లంచ కొడుక్కి నువ్వు, నీ బతుక్కి నువ్వు PawanKalyan కామెంట్ చేయడం, మళ్ళీ ఈరోజు నువ్వు బయటకు వచ్చి లంచోడక నిన్ను వదిలిపెడతావు అనుకుంటారా? రా ఒక్కసారి బయటికి రారా లంచోడక. నువ్వు నిజంగా నువ్వు ఒక మొగోనివైతే నా కొడక బయటకు వచ్చి పలానా ప్రదేశానికి వెళ్తానని నువ్వు చెప్పి రారా లంచోడక. నీ ఆంధ్రప్రదేశ్ గడ్డ మీదనే నువ్వు ఎక్కడికి వెళ్తానో ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్ళరా లంచోడక. నీ వెనక ఉంది కదా ఒక సైన్యం ఉందంటున్నావు కదా, నా జగన్ అన్న హ్యాంగర్కున్న షర్టు ఏందది బటన్ మళ్తాడు, ఆయన కూడా అవసరం లేదు నేనున్నా అని చెప్పి అన్నావు కదరా. నువ్వు ఒక పుడింగ్ అని నీ ఫీలింగ్ కదరా లంచోడక. ఈరోజు ఏమైందిరా నీ పుడింగ్ వేషాలు? నేను ఆ రోజుటికి ఈ రోజుటికి గెలిచినమా ఓడినమా, మేము గెలిచినాం కాబట్టి నేను ఏదో చేస్తాం అన్నట్లు లంచోడక. నిన్ను ఏ రోజుటికైనా నువ్వు వస్తానని ఇన్ఫర్మేషన్ ఇస్తే నిన్ను నిలువున కొయ్యడానికైనా నిలువున చీరడానికి కూడా జన సైనికులు ఎప్పటికీ సిద్ధమే లంచోడక. ఎందాకైతే అందాకైందని నువ్వు బయటకు వచ్చి ఈ అమ్మ ఇంకా మాట్లాడతాడు చూడు వీడు, వీడిని నమ్ముతారా మీరు?
నాకు ఐదుగురు చెల్లెళ్ళు ఉన్నారు, మంచి కుటుంబాలకి ఇచ్చా.
ఇలా
నీకు కూడా కుటుంబాలు కూతుర్లు ఉన్నారు. ఆ కూతురులో మన ఇంటి ఆడబిడ్డ నందిని అవ్వచ్చు, రేణు దేశాయ్ అవ్వచ్చు, వేరే దేశపు స్త్రీ రష్యా స్త్రీ ఆమె అన్నా లెజినోవా కూడా అవ్వచ్చు. ఆమె కూడా లేదు ఇప్పుడు వానితో. నందినిని ఏడిపించాడు.
అన్నా లెజినోవా లేదట. కళ్ళలో ఏం పెట్టుకున్నావు ఇప్పుడు? PawanKalyan పక్కన అన్నా లెజినోవా లేదా? మీరు ఎవరున్నారు? నీ అక్క ఉన్నదా, నీ చెల్లి ఉన్నదిరా? ఎవరున్నారు PawanKalyan పక్కన? ఆయన భార్య కాకపోతే ఎవరున్నారు?
నందినితో సంసారం చేస్తాడని చెప్పి బాగా చూసుకుంటాడని చెప్పి పెళ్లి చేస్తే ఆమెతో సంసారం చేయకుండా హైదరాబాద్ లో ఒక మోడల్ గా వచ్చిన రేణు దేశాయ్ కడుపు చేసి పిల్ల అక్రమంగా పిల్లల్ని కానీ అబద్ధం ఆడి ఆ పిల్లోడు నాకు సంబంధం లేదు, ఆమెతో నాకు సంబంధం లేదని ఆ రోజు ఐదు వందల తొంభై బై రెండు వేల ఏడు పిటిషన్ వైజాగ్ కోర్టులో వేసిన దౌర్భాగ్యుడు ఈ చంద్రబాబు నాయుడు గారి దత్తపుత్రుడు PawanKalyan గారు.
అరే లంజోడక, అసలు కుటుంబాల గురించి, వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి, పెళ్ళిళ్ళ గురించి, పెళ్ళాల గురించి మాట్లాడి ఇవాళ నువ్వు బయటకు వచ్చి బోరగడ్డ ఓపెన్గా చెప్తానురా నీకు, నిన్ను దెంగడం పక్కా. నువ్వు ఇలా మీడియా ముందుకు వచ్చి PawanKalyan తోపు, ఎన్డీఏ కూటమి కుదిర్చిండు, స్వాగతిస్తానా నీ బతుకుల నువ్వేంద్ర స్వాగతించేది? నువ్వు స్వాగతిస్తే స్వాగతించిండని చెప్పి మేము సంబరపడ అయినా సైలెంట్గా వేసి దెంగేదానికి వీడికి ఎందుకు ఆ ఎలివేషన్ ఇచ్చుడు, ఎందుకు ఈ వీడియోలు చేసుడు, ఎందుకు మీడియాలకు పిలుతాళ్ళు వీడిని? అసలు రోడ్ల మీద ఎక్కడైనా కనపడితే రాళ్లతో దెంగి సావదెంగురు లంజోడికి. అంతేగాని వీడిని మీడియాలకు తీసుకొని ఆ పాత గాయాన్ని మళ్ళా మాకు రెచ్చబెడుతూ కొత్తగా ఏదో PawanKalyan పొగిడిండని మళ్ళీ షోలు దెంగుతా వాటిని స్టేటస్లో పెట్టుకుంటా, సబ్జెక్టు లేదు, ఆబ్జెక్టు తెలియదు, ఆన్సర్లు రావు, మాట్లాడితే మూడు పెళ్ళిళ్ళు అల్నాలేజినమా నందిని రెడ్డి. నువ్వు BorugaddaAnilkumar కుదిరితే రాష్ట్రం వదిలిపెట్టి దెంగి ఏ తమిళనాడు మళ్ళా తెలంగాణకు వచ్చే లంజోడక కుక్కని కొట్టినట్టు కొట్టి సావు దింగుతారు, రైలు పట్టాల మీద పడి దింగుతారు కుక్కని కొట్టినట్టు. పోరపాటున తెలంగాణ హైదరాబాద్ దిక్కున వచ్చేవు లంజోడకు నువ్వు. సీదా చెన్నై ట్రైన్ ఉంటుంది దెంగి, ఎక్కడ అక్కడ ఎవరు ఉంటారో వాళ్ళ దగ్గరికి, శ్రీరెడ్డి ఉంటే దాని దగ్గర దెంగి, లేకపోతే ఫ్లైట్ వేసుకొని ఇంకోటి ఉంటాడు కదా అక్కడ అమెరికాలో, వాడి దగ్గరికి దెంగి. బయట కనపడతారా నిన్ను మాత్రం ఎవడెవడు వచ్చో కొడతాడు. మళ్ళీ మళ్ళీ జనసేన పార్టీకి ఆపాదించు లంజోడక, మాకెలాంటి సంబంధం లేదు. నువ్వు కనపడిన చోట నిన్ను రాళ్లతోటి కొట్టినా, కర్రలతో కొట్టినా, రాడ్లతో దెంగినా మా జనసేన పార్టీకి PawanKalyan గారికి సంబంధం లేదు. నువ్వంటే పడనోళ్ళు బోలెడంతమంది ఉన్నారు, వైసీపీలో ఉన్నారు, టీడీపీలో ఉన్నారు, అసలు ఏ పార్టీకి సంబంధం లేని దాంట్లో కూడా నువ్వంటే నచ్చనోళ్ళు ఉన్నారు. నీ గుద్ద బలుపు మాటలకి నీ గుద్ద పగలు దెంగడం పక్క అతి తొందరలో జరుగుతుంది ఇది. దీన్ని మాత్రం మాకు ఆపాదించొద్దు. ఎందుకంటే నీ గుద్ద పగలు దెంగే ఉద్దేశం ఉంటే ఏ రోజో నాకు సీనన్న ఫోన్ చేసిన రోజే నీ గుద్ద పగిలింది. కానీ మేము అలాంటి హింసల్ని మేము ప్రోత్సహించాం కాబట్టి నిన్ను ఎవడో ఒకడు మాత్రం దెంగుతాడు. ఆ దెంగినంతో మాకు సంబంధం లేదు. This is fact. Thank you. Jai Hind.